ప్రకాశం జిల్లా త్రిపురాంతకంలో తమ కులస్తుడిపై దాడి చేసిన వారిని శిక్షించాలని ఆంధ్ర హరిదాసు అభివృద్ధి సంక్షేమ సంఘం వ్యవస్థాపకులు లక్ష్మణ్ డిమాండ్ చేశారు. Guntur నగరం రాజగోపాల్ నగర్లోని సంఘ రాష్ట్ర కార్యాలయంలో సోమవారం లక్ష్మణ్ మాట్లాడారు. దాడి చేసిన వారిని శిక్షించడంతో పాటు కౌంటర్ కేసును ఎత్తివేయాలని కోరారు. తమ కులస్తులపై మున్ముందు ఇటువంటి దాడులు జరిగితే సహించబోమని హెచ్చరించారు. బాలకృష్ణ, వెంకటప్పారావు, రమేష్, నాగమల్లేశ్వరరావుతో పాటు సంఘానికి చెందిన ఇతర పెద్దలు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఈరోజు Guntur లోని ఆహా రాష్ట్ర కార్యాలయంలో ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి గల ప్రధానమైన కారణం, ప్రకాశం జిల్లా త్రిపురాంతకం మండలం ఎండూరివారిపాలెం గ్రామంలో గౌరవనీయ హరిదాస్ కులస్తుడైన త్రిపురాంజనేయులు గారిపైన ఆ గ్రామంలో జరిగిన దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆ గ్రామంలో జరిగిన దాడిపైన మేము తీవ్రంగా ఖండిస్తూ మరియు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయటం జరిగింది. కేసు నమోదు చేయటంలో కూడా అక్కడ స్థానిక పోలీసులు చాలా సాత్సారం చేశారు. అలాగనే మరి మేము ఎస్సీ కమిషనర్ గారిని కలిసి కూడా మేము వినతిపత్రం అందజేయటం జరిగింది. ఎందుకంటే అక్కడ పూర్తిగా వారు అన్యాయంగా గౌరవనీయమైన మా కులస్తుడిని గాయపరచడమే కాకుండా వారు మురుగునీటిని అడ్డుకునే క్రమంలో మేము స్థానిక పంచాయతీ కార్యదర్శి గారికి కంప్లైంట్ చేయటం జరిగింది. కార్యదర్శి గారు అక్కడికి వచ్చి ఇది వాళ్ళ తప్పేం లేదు, యథావిధిగా పంచాయతీలో ఏ విధంగా అయితే నీరు పారుతాయో అదే విధంగా ఉంది కాబట్టి మీరు అడ్డగించడం తప్పు అని కార్యదర్శి గారు చెప్పిన తర్వాత కూడా వాళ్ళు గాయపరిచారు మా కులస్తుని. దీన్ని మేము తీవ్రంగా ఖండించడమే కాకుండా మరి డిఎస్పి గారు కూడా వచ్చారు. డిఎస్పి గారు కూడా వచ్చి జస్ట్ పరిశీలించి వెళ్ళారు. అంతేగాని ఇప్పుడు దరిదాపుగా 15 రోజులు అవుతుంది ఈ సంఘటన జరిగి. 15 రోజులు అవుతున్నా కానీ బాధితుల్ని అరెస్ట్ చేయలేదు. అరెస్ట్ చేయకపోగా బాధితులు మళ్ళీ కౌంటర్ కేసు వేశారు. ఈ కౌంటర్ కేసుని బేషరతుగా మా కులస్తుడిపై త్రిపురాంజనేయులు గారిపైన పెట్టిన కౌంటర్ కేసుని బేషరతుగా ఎత్తివేయాలని, అలాగనే మేము నమోదు చేసిన ఎస్సీ ఎస్టీ కేసు ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా ఫైల్ చేసి ఈ దాడికి పాల్పడిన ఇద్దరును ఇతర కులస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తక్షణమే అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగనే AndhraPradesh లో గౌరవనీయ మా హరిదాస్ కులస్తులపై ఇలాంటి దాడులు ఎక్కడ జరిగినా కానీ ఆహా సంక్షేమ సంఘం అస్సలు సహించబోదు, తీవ్రంగా ఖండిస్తుంది. అలాగనే న్యాయబద్ధంగా ఉన్న అంశం కాబట్టి మేము ఎంత దూరం పోవటానికైనా సిద్ధంగా ఉన్నాము మా కులస్తులకు జరిగిన దాడి విషయంలో.